ఇవాళ మనం ఎక్కడున్నాం? రెండు వేల పంతొమ్మిది, ఇంకా నాలుగు రోజులు గడిస్తే రెండు వేల ఇరవైకి వస్తాం. అంటే పాపం జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడో మరి చాలా అడ్వైజర్లు ఉన్నారు ఆయన, నాకు తెలిసి ఓ ముప్పై మందో ముప్పై ఐదు మందో. పాపం ట్రంప్ దగ్గర పనిచేసిన అడ్వైజర్ కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర పనిచేస్తున్నారు. మరి ఆ సలహాదారులు ఎవరో ఈ రాష్ట్ర ప్రజలైతే సత్కరించాలి. అంటే ఒక దేశానికి రాష్ట్రానికి తేడా తెలియని పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి ఉండటమే శోచనీయం. సౌత్ ఆఫ్రికా అనేది పన్నెండు లక్షల స్క్వేర్ కిలోమీటర్ల వైశాల్యం కలిగిన దేశం. అది జాతుల మధ్య ఒక అంగీకారం కోసం ఏర్పాటు చేసుకున్న ఒప్పందం అది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విస్తీర్ణం ఎంత? లక్ష యాభై వేల స్క్వేర్ కిలోమీటర్లు కూడా. అంటే ఆ దేశంలో ఉన్న పది శాతం. దేశం వేరు రాష్ట్రం వేరు అనే మౌలిక పరమైన అవగాహన లేని వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండటమే మన దురదృష్టం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ముందు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మేము చూసింది ఒకటే, అభివృద్ధి వికేంద్రీకరణ కావాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు తప్పించారు. ఈ రాష్ట్రంలో వివిధ ప్రాంతాలు ఉన్నాయి, వివిధ ప్రాంతాల్లో ఏం పెడితే బాగుంటుంది, ఏ రకమైన అభివృద్ధి చేస్తే బాగుంటుంది అని చెప్పి మేము అభివృద్ధి విదే వికేంద్రీకరణ గురించి మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధిని వదిలేసి అధికార వికేంద్రీకరణ గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరి ప్రయోజనాల కోసం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఒక ముఖ్యమంత్రిగా ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయాన చేయటం అనేది ఇవాళ మన కళ్ళ ముందు చూస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నిర్ణయాలు ఈ రాష్ట్రానికి శాపంగా మారిని, తెలంగాణకి వరంగా మారిని. ఉదాహరణకి లూలు కంపెనీకి ఇక్కడ క్యాన్సిల్ చేయగానే వాళ్ళు వెళ్ళి తెలంగాణలో సంతకం పెట్టి అగ్రిమెంట్ చేసుకున్నారు అక్కడ పెట్టుబడులు పెట్టడానికి. అలాగే అడానీ గ్రూప్ వైజాగ్ నుంచి, ఏ వైజాగ్ గురించి ఇవాళ ముఖ్యమంత్రి ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అనే అపరిమితమైన ప్రేమ చూపెడతా ఉన్నాడో, అదే వైజాగ్ నుంచి లాలు గ్రూప్ని క్యాన్సిల్ చేస్తే వాళ్ళు వెళ్ళి పక్క రాష్ట్రంలో కేటీఆర్ గారితో ఒప్పందాలు చేసుకున్నారు తెలంగాణతో. అదే అడానీ గ్రూప్ ఇక్కడ మీరు వెళ్ళిపోయి అక్కడ ఒప్పందాలు చేసుకున్నారు. ఏ సింగపూర్ కంపెనీ అయితే మీరు ఇక సీడ్ ఏరియా అభివృద్ధి కోసం ఈ ఎంఓయూ నుంచి తప్పుకుందో, అదే సింగపూర్ కన్సార్షియం వెళ్ళి పక్కన తెలంగాణతో సంతకాలు చేసుకుంది. మేమందరం కూడా ఇవాళ కూడా ఛాలెంజ్ చేస్తా ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డిని. రాజ మేమందరం కూడా రాజధాని ప్రకటన తర్వాత మేము భూములు కొన్నాం. రాజధాని ప్రకటన ముందు భూములు కొన్న వాళ్ళు ఎవరో మీరు పెట్టండి.
లేదా మేము అక్రమ మార్గాల ద్వారా మేము కొన్నాం అని మీరు అనుకుంటే చర్యలు తీసుకోండి. కానీ దయచేసి మమ్మల్ని చూపెట్టి రాజధాని రైతుల జీవితాల్లో ఆడుకోవద్దు, రాజధాని రైతుల్ని బలి పశువులు చేయొద్దు, ఈ రాష్ట్ర అభివృద్ధిని పక్క రాష్ట్రాలకి తాకట్టు పెట్టద్దు అని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.